Nellore college ఫెస్ట్లో అడుగు పెట్టేసిన Samantha ఘోరంగా అవమానించేసింది శోభితని. ఇక మొత్తానికి Samantha అయితే తన రివెంజ్ని తీర్చేసుకుందనే చెప్పచ్చు. ఇక ఇప్పటికే కాలేజ్ ఈవెంట్స్కి చదువులపైన ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ వచ్చే Samantha కోసం ఇన్విటేషన్ అయితే భారీగా వచ్చేసింది నెల్లూరు కాలేజ్ తరపు నుండి. మొదటిగా శోభితని అనుకున్నప్పటికీ కూడా అక్కడ స్టూడెంట్స్ అంతా Sobitha వద్దు సమంతనే ముద్దు అంటూ ఒత్తిడి చేస్తూ వచ్చారు. కానీ కాలేజ్ యాజమాన్యానికి ఇదొక పెద్ద టఫ్ క్వశ్చన్గా మారిపోయింది. ఇంత బిజీ షెడ్యూల్స్లో ఉన్న Samantha మన కాలేజ్కి రావడానికి ఒప్పుకుంటుందా లేదో అని. ఇక తను చేసే ఛార్జ్ అయితే అంతా ఇంత కాదని చెప్పచ్చు. ఒకవైపు ప్రొడ్యూసర్గా, మరొక వైపు బాలీవుడ్లో హీరోయిన్గా బిజీ బిజీ కెరియర్ని కొనసాగించేస్తూ ఉంది. అటువంటి సామ్ని ఎటువంటి ఈవెంట్కి పిలాలి అన్న కోట్లలో ఖరీదు ఉంటుందని చెప్పచ్చు. కానీ ఇక్కడ Samantha శోభితకి పెద్ద జలకే అందించేసింది. ఇక నెల్లూరు ఈవెంట్లోకి కాలేజ్ సభ్యులు అంతా Sobitha వద్దు Samantha ముద్దు అంటున్న విషయం అయితే తన చెవున పడుతూ వచ్చేసింది. ఈ విధంగా తనైతే ఇక తన పనులన్నింటినీ పక్కన పెట్టి తక్కువ డిమాండ్తో సామ్ నెల్లూరు కాలేజ్ ప్రజల మధ్యకి అడుగు పెట్టేసింది. ఉన్నంతసేపు తను చేసిన అల్లరి అంతా ఇంత కాదు. అక్కడ స్టూడెంట్స్ని సైతం సామ్ ఎంతగానో ఆకర్షిస్తూ వచ్చేసింది. ఈ విధంగా పెద్ద జలకే ఇచ్చిందని చెప్పొచ్చు Samantha. తెలుగులో ఇప్పటికీ కూడా తన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని మరోసారి ప్రూవ్ చేసుకుంటూ వచ్చేసింది.